ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను చేసిన అప్పులు తీరడానికి తేలికైన ఉపాయం చెప్పండి, అలాగే ధనాకర్షణ శక్తి కూడా పెరగాలి, ఇప్పుడు కష్టాల్లో ఉన్నాం, ఏదైనా మేము చేసుకోగలిగేది చిన్న ఉపాయం చెప్పండి, ఖర్చు లేకుండా ఉండాలి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఒక తేలికైన ఉపాయం, మన ఇంట్లో ఉండే ఉప్పుతోనూ, అలాగే ఒక రూపాయి కాయిన్ కావాలి, ఒక కొత్త కుండ కావాలి, నీరు కావాలి, అంటే చిన్న చిన్న కుండని పర్వాలేదు. ఈ ఉపాయానికి ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ ఉపాయాలు మీరు స్కిప్ చేస్తే మధ్యలో ఉండే విషయాన్ని మర్చిపోతారు, దానివల్ల మీకు ఎలాంటి ఫలితము రాదు. ఎందుకంటే ఇవి తాంత్రిక ఉపాయాలు అందుకే అంటారు. అనుకోకుండా కొన్ని కారణాల వల్ల డబ్బులు మనం అప్పు చేస్తాం. అప్పు చేసిన తర్వాత అప్పు తీర్చలేకుండా ఉంటాం. ఒకదాని తర్వాత ఒకటి ఖర్చు వస్తూనే ఉంటుంది. చాలామంది మిత్రులు ఇదే చెప్తున్నారు, అప్పు చేసామండి, తీర్చుదాం అనుకోవడానికి మరొక కష్టం వస్తుంది, మళ్ళీ అప్పు చేస్తున్నాం. కానీ తీర్చడానికి ప్రయత్నం చేసినా కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని చాలామంది అడిగారు. ఈ సమస్య నుంచి బయటపడడానికి చాలా చిన్న ఉపాయం ఇది. కల్లుప్పు అంటే దొడ్డుప్పు అంటారు, రాతిప్పు అంటారు, రకరకాల అంటే మన తెలుగు వాళ్ళే తెలంగాణలోను ఆంధ్రాలోను కోస్తా ప్రాంతంలో రకరకాలుగా చెప్తూ ఉంటారు ఉప్పు పేరు. కొంతమంది కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు, రాతి ఉప్పు అంటారు. ఇది షాపుల్లో దొరుకుతుంది, పచారీ కూడా షాపుల్లో దొరుకుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు ఎక్కడ దొరుకుతుందని కూడా. ఈ మధ్యకాలంలో మనం స్మూత్గా ఉండే సాల్ట్ వాడటం మొదలుపెట్టిన తర్వాత దీన్ని కొంచెం పక్కన పెట్టాం. కానీ ఆయుర్వేద పరంగాను, పూజల పరంగాను, తాంత్రిక పరంగా కూడా ఇది యజ్ఞయాగాదుల్లో కూడా ఈ ఉప్పును వాడుతూ ఉంటారు. సర్వశక్తులు కలిగిన శక్తివంతమైన పదార్థంగా చెప్పడం జరుగుతుంది. ఒక ఆయుధంగా వాడతారు ఉప్పుని, అన్ని రకాల ప్రయోగాలకి వాడుతూ ఉంటారు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ఉపాయాన్ని చేసాం, మనకు 2 రోజుల్లో రిజల్ట్ వస్తుందా లేదా 3 రోజుల్లో వస్తుందా అని మాత్రం మీరు చేయమాకండి. ఇది చేసిన తర్వాత కొంత టైం పడుతుంది రిజల్ట్ రావడానికి. ఎందుకంటే మనం చేసే విధానంలోనూ ఆ ప్రకృతి శక్తి కూడా మనకు సహకరించాలి. ఆ విధంగా సహకరించినప్పుడు మాత్రమే మనకి ఈ ఉపాయం పనిచేస్తుంది. మీ ఉపాయం చేసినప్పుడు మాత్రం నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. నమ్మకం లేకపోతే అసలు ఈ ఉపాయాల జోలికి వెళ్ళమాకండి. ఎందుకంటే పనులు కావు. ఎందుకంటే నేచర్ సపోర్ట్ చేయాలి, ప్రకృతి మనకు సపోర్ట్ చేయాలి. ఓకే మిత్రులరా, ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి.
మొదటి ఉపాయం చెప్తాను. ఈ ఉపాయం శనివారం నాడు చేయాలి. ఏ వ్యక్తి అయితే అప్పు తీసుకున్నారో, అంటే మీ కుటుంబంలో ఆడవారి పేరు మీద మగవారి పేరు మీద తీసుకుంటూ ఉంటారు కదా, వారు మీ కుడి చేతి నిండా, బాగా గుర్తుంచుకోండి, ఇది మీ కుడి చేతి అనుకోండి, ఈ కుడి చేతి నిండా కళ్ళుప్పు తీసుకోండి, ఇంత ఉప్పు తీసుకోండి, మీ పిడికిల్లో పట్టినది తీసుకోండి, ఇలా పట్టుకోండి. మీ తీసుకున్న తర్వాత మీ తల చుట్టూతా కుడి నుండి ఎడమ వైపుకి, మీరు కుడి చేతితో పట్టుకున్నారు కదా, మీ కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకి, అంటే 7 సార్లు దిష్టి తీసినట్టుగా తల చుట్టూ తిప్పుకోండి. తిప్పుకొని దీన్ని కవర్లో కానీ పేపర్లో కానీ పెట్టుకొని మీరు ఇంట్లో తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత మీరు ఇంటి బయటికి వెళ్ళండి. వెళ్ళి ఎక్కడైనా ఆరుబోలు ప్రదేశంలో ఏదైనా చెట్టు ఉంటే చెట్టు దగ్గర కానీ, లేదంటే మామూలు ఆరుబోలు ప్రదేశంలో రోడ్డు పక్క ఎక్కడైనా పారేయండి. రోడ్డు మీద మాత్రం కాదు, మట్టి ఉన్న ప్రదేశంలో. చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేసి మీరు మీ కాళ్ళు చేతులు కడుక్కొని, అంటే మీరు కాళ్ళు చేతులు కడుక్కోకుండా బయట కడుక్కునే అవకాశం ఉంటే బయట కడుక్కోండి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు, కడుక్కునే అవకాశం బయట లేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ డైరెక్ట్గా ఎవరితో మాట్లాడకుండా మీ బాత్రూంలోకి వెళ్ళి లేదా లెట్రిన్లోకి వెళ్ళి మీ కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత మాట్లాడండి. దీన్ని ఆడవారైనా నెలసరి టైంలో కూడా చేయవచ్చు. ఇది ఎన్ని వారాలు చేయాలంటే ఇది శనివారం నాడు చేయాలి, 3 శనివారాలు చేయాలి. అంటే ఈ వారం చేశారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ శనివారం, ఆ తర్వాత మళ్ళీ పై వచ్చే శనివారం, అలా 3 శనివారాలు చేయాలి. వరుసగా చేయవచ్చు. మధ్యలో ఏదన్నా ఆటంకం వచ్చిందండి, వేరే పని వచ్చింది, మేము చేయలేకపోయాం, మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇది 3 శనివారాలు, మొదటి శనివారం, రెండో శనివారం, మూడో శనివారం, ఖచ్చితంగా 3 శనివారాలు చేయాలి. ఇది మొదటి ఉపాయం. ఇది ఏ టైంలో చేయాలి అని మీకు అనుమానం రావచ్చు. మీరు ఇది ఉదయం నుండి సాయంత్రం 6 లోపు మాత్రమే చేయాలి. అంటే ఉదయం 6 దగ్గర నుంచి సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే ఈ ఉపాయాన్ని చేయాలి. అంతేగాని 6 తర్వాత చేసిన, 6కు ముందు చేసిన ఈ ఉపాయం పనిచేయదు. ఇది మొదటి ఉపాయం. ఈ ఉప్పుని మనం మామూలుగా మీకు చూపించడానికి ఎంత పట్టుకోవాలో చూపించని చెప్పాను. ఇప్పుడు రెండో ఉపాయం చెప్పుదాం. ఈ రెండో ఉపాయం చాలా తేలికైంది. ఇది ఒక్కసారి చేసుకునేదే. ఇది అమావాస్యలో చేయాలి. మీరు చిన్న మట్టి కుండ, ఎర్రటి కుండ, నల్లటిది కాదు, ఎర్రటిది కొత్త కుండ ఒకటి తీసుకోండి. చిన్నదైనా చిన్న ముంతలు లాంటివి దొరుకుతుంటాయి, అలాంటిదేం తీసుకోండి, ఇంత పెద్దది అవసరం లేదు. ఇది ఈ ఉపాయాన్ని అమావాస్య రోజున చేయాలి. ఈ ఉపాయం కూడా దేనికంటే చేసిన అప్పులు తీర్చడానికి, మనకి ధనాకర్షణ శక్తి పెరగడానికి ఈ ఉపాయం. ఇలా కుండ తీసుకొని ఇది ముందే కొనుక్కొచ్చుకోవచ్చు. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు కానీ, అంటే ఈ ఉపాయాన్ని ఉదయం తెల్లవారుజామున 4:30 దగ్గర నుంచి 5:30 లోపు మీకు మీ క్యాలెండర్ ప్రకారం సూర్యోదయం ఇప్పుడు క్యాలెండర్లో ఉంటుంది, దానికంటే ముందు చేయాలి, లేదంటే సూర్యాస్తమయం తర్వాత చేయాలి ఈ ఉపాయాన్ని. అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు కానీ సూర్యోదయం తర్వాత కానీ అమావాస్యలో చేయాలి. ఫస్ట్ మనం ఇలా కొత్త కుండ తీసుకొని కొత్తది తీసుకోవాలి. దాంట్లో ఇలా ఒక రూపాయి బిళ్ళని వేయండి. రూపాయి బిళ్ళ వేసిన తర్వాత చిన్నదైతే పర్వాలేదు, దీంట్లో ఇలా నీళ్లు పోయండి. అంటే పై వరకు నీళ్లు పోయాలి. మీకు చూపించడం కోసం చెప్తున్నాను ఇది. ఇవన్నీ ఉపాయాలన్నీ కూడా ప్రాకృతికమైన శక్తులని మనం పరిపూర్ణంగా నమ్మి విశ్వసించి చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఏదో చేస్తే వస్తుందన్నారు కదా, చేద్దామని చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. ఈ ఉపాయంలో చిన్న కుండ, కొత్త కుండ తీసుకోవాలి, ఎర్రటి కలర్ కుండ తీసుకోవాలి, నల్లటిది కాదు. దాంట్లో రూపాయి వేయాలి, ఆ కుండ నిండా నీళ్లు పోయాలి. అమావాస్య రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ. ఇప్పుడు ఏం చేయాలి మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ రూపాయిని, ఈ కుండని మీరు ఒక బ్యాగులో పెట్టుకోండి, అంటే సంచిలో పెట్టుకోండి. మీరు బయట రోడ్డు బయట కానీ, అంటే ఎక్కడైనా సరే మీరు బయటికి వెళ్ళి దీన్ని బయట చెట్టు కింద పెట్టి రావటమా, లేదంటే భూమిలో గొయ్యి తీసి పాతి పెట్టడమా చేయాలి. చిన్న కుండ ఇబ్బంది లేదు. కానీ దానికన్నా ముందు ఏం చేయాలంటే, మీరు నీళ్ళు పోసారు కదా, ఈ కుండని ఇలా చేతిలో పట్టుకోండి. మీ మనసులో ఈ విధంగా అనుకోండి, ఏమనంటే నేను 2 నెలల్లో, ఈ 2 నెలల్లో కానీ 3 నెలల్లో కానీ నేను చేసిన అప్పులు తీరిపోతాయి, నేను చేసిన అప్పులు తీరిపోతాయి, నాకు ధనరాబడి పెరుగుతుంది అని మీ మనసులో ఇలా రెండు చేతులతో ఇలా పట్టుకొని, చిన్న గుండె అనుకోండి, రెండు చేతులతో పట్టుకొని అనుకోండి. మీరు ఈ నీరు పోసిన తర్వాత ఈ కుండని చక్కగా ఒక హ్యాండ్ బ్యాగ్లో కానీ, చిన్నదని కూడా చేతితో పట్టుకుని కూడా వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశంలో పెట్టొచ్చేయచ్చు. వచ్చేటప్పుడు మాత్రం వెనక్కి తిరిగి చూడకూడదు. పెట్టాం కదా, పెట్టిన తర్వాత అక్కడ పెట్టేసి వచ్చేయటమే. లేదు ఇంకా మనకు అవకాశం ఉంది, ఒక చిన్న గొయ్య ఇంత కుండ అనుకోండి, అలా ఒక మట్టి పిల్ల తీసి, లేదంటే ఎక్కడైనా మట్టి లూజు మట్టి ఉంటుంది, అక్కడైనా సరే దీన్ని ఆ నీళ్ళతో పాటే పెట్టేయాలి. ఆ నీళ్ళు నిండా ఉన్నదాన్ని అలాగే పెట్టేయాలి. బయటికి పట్టుకెళ్తేప్పుడు చూస్తారనుకున్నప్పుడు క్యారీ బ్యాగ్లో కానీ దేంట్లో అయినా చక్కగా కట్టుకుని తీసుకెళ్ళండి, ఇబ్బంది లేదు. ఆ క్యారీ బ్యాగ్తో కాదు, మామూలు డైరెక్ట్గా కుండనే పాతి పెట్టాలి.
ఇలా మీరు పాతి పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడు ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ సేమ్ ఉప్పుకి ఎలాగైతే కాళ్ళు చేతులు కడుక్కున్నామో అలాగే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి. ఇది ఒక్కసారి మాత్రమే చేయాలి, బాగా గుర్తుంచుకోండి. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అప్పు తీరే మార్గాలు మీకు కనిపిస్తాయి. మనకి ఏంటంటే కొంత అనుకుంటూ ఉంటాం, ఏదైనా ఏదో రకంగా మనకు అప్పు తీరిపోతే బాగుండు. అప్పుకు అప్పు చేయటం కాదు, దానికి తీరే మార్గాలు మనకు తెలియాలి. అది ఏ రకంగా అయినా సరే, అంటే ఏదో ఒక రకంగా మనకి ఆ అప్పు తీరే మార్గం కనిపిస్తుంది. ఇవి మిత్రులరా, ఇవి మన పూర్వీకులు మనకి తంత్ర గ్రంథాల్లోనూ అలాగే జ్యోతిష గ్రంథాల్లోనూ చాలా రకాల ఉపాయాలు చెప్పడం జరిగింది. దాంట్లో డబ్బు ఖర్చు కాకుండా మనం చేసుకోగలిగే ఉపాయాల్ని మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇవి మన పూర్వీకులు చేస్తూ ఉండేవారు, రాను రాను మనం వదిలేసాం. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. మిత్రులారా, ఇది పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది బాగా గుర్తుంచుకోండి, ఈ ఉపాయాన్ని అమావాస్య రోజున ఒక్కసారి చేస్తే చాలు, అంటే కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. మీకు పరిస్థితి ఇంకా అనుకూలంగా లేదు అనుకున్నప్పుడు నెక్స్ట్ ఇంకొక అమావాస్య కూడా చేసుకోవచ్చు. కొత్త కుండ మాత్రం కంపల్సరీ, అర్థమైంది అనుకుంటా మీకు. ఎందుకంటే నల్ల కుండ వాడకూడదు, ఎర్రటి కుండ మాత్రమే వాడాలి. ఇది బాగా గుర్తుంచుకోండి. దీనికి నియమనిష్టలతో ఎలాంటి ఇది లేదు. అంటే మనకి తినాలా తినకూడదా, అలాగే కర్మలు ఉన్నాయి, ఇలాంటి విషయాలు ఏదన్నా ఉన్నాయి, వాటికి ఎలాంటి సంబంధము లేదు. ఈ ఉపాయానికి పరిపూర్ణంగా నమ్మి చేయండి, మీకు ఖచ్చితంగా అప్పు తీరడానికి మార్గాలు దొరుకుతాయి. అలాగే మీకు ధనాకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.